తిరిగి BCN news కి స్వాగతం. ఈ నెల 22న భీమవరం SRKR ఇంజనీరింగ్ కళాశాలలో డిస్టిక్ యూత్ ఫెస్టివల్ సందర్భంగా జిల్లా స్థాయి ఎగ్జిబిషన్ ఆఫ్ సైన్స్ మేళా సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు SRKR ఇంజనీరింగ్ కళాశాల director doctor M Jagapathiraju, principal doctor KV Muralikrishnamraju, Setwell CEO KS Prabhakararao తెలిపారు. బుధవారం సాయంత్రం SRKR ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్ మీటింగ్ హాల్లో ఇందుకు సంబంధించిన పోస్టర్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ department of youth services Setwell in coordination of SRKR engineering కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతోందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా programme coordinators doctor N Gopalakrishnamurthy, doctor M Suresh Babu మాట్లాడుతూ 22వ తేదీన జరిగే సైన్స్ ఎగ్జిబిషన్లో మొదటి, రెండవ బహుమతులు పొందిన ప్రాజెక్టులను అమరావతిలో జరిగే రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యక్షులు SV Rangaraju, chief administrative officer CH Dilip Chakravarthy మాట్లాడుతూ విద్యా ప్రగతికి ఉపయోగపడే కార్యక్రమాలకు SRKR ఇంజనీరింగ్ కళాశాల వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెట్వెల్ అధికారులు K John Kennedy, PVNVS Prasad తదితరులు పాల్గొన్నారు.
Department of youth services Setwell ఆధ్వర్యంలో మన SRKR ఇంజనీరింగ్ కాలేజీలో 22వ తారీఖున సైన్స్ ఎగ్జిబిషన్ అండ్ సైన్స్ మేళా జరుగుతున్నది. ఈ సందర్భంగా విద్యార్థులందరూ పాల్గొని వాళ్ళలో ఉన్న టాలెంట్ని నిరూపించుకోవటానికి ఇది ఒక వేదిక, మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని విద్యార్థులందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
వారికి సంబంధించినటువంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఏవైతే వాళ్ళు తయారు చేసినవి ఉన్నావో అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో వాళ్ళు ప్రొజెక్ట్ చేయడంతో పాటు బెస్ట్ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఆ బెస్ట్ ప్రాజెక్ట్ని మనం సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ మన అమరావతికి పంపించడం జరుగుతుంది. సో కాబట్టి మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో యూత్ అందరికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా ఇది ప్రభుత్వం వారిచే జరుగుతుంది కాబట్టి ఒక మంచి ప్లాట్ఫామ్, రేపొద్దున వీళ్ళు గ్రో అవడానికి మీకు మంచి ఎంకరేజ్మెంట్గా కూడా ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీరు ఉపయోగించుకోవాలి. మరి ఇంతటి ఈ మహత్కరమైన కార్యక్రమానికి మరి కాలేజీ యాజమాన్యం మరి చాలా బాగా చేద్దాం, జిల్లాలో ఉన్న యూత్ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన డైరెక్టర్ గారు, ప్రిన్సిపల్ గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా మరి మన దిలీప్ గారు, CEO గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రెస్టేజియస్గా మనం చేయాలనే ఉద్దేశంతో మరి ఈ పోస్టర్ లాంచింగ్ ఈ రోజున ఇక్కడ చేయడం జరిగింది.
Department of youth services Bhimavaram West Godavari district మా కాలేజీని ఈ ఫెస్టివల్ ఇక్కడ కండక్ట్ చేద్దామని అడిగినందుకు ఇమీడియట్ మా మేనేజ్మెంట్ రెస్పాండ్ అయ్యి ఈ అవకాశాన్ని ప్రొవైడ్ చేసాం. సో దానికి CEO గారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకున్నది 100% కరెక్టు. ఎందుకంటే దీనికి రీజన్ ఏంటంటే ఇప్పుడు SRKR ఇంజనీరింగ్ కాలేజీ అన్ని విభాగాల్లోనే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మాకు ఇచ్చిన ఏదైతే ఉందో సైన్స్ ఫెయిర్ అలాగే ఇన్నోవేషన్ అనేది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కూడా మెకానికల్ ఇంజనీరింగ్లో 120 మంది స్టూడెంట్స్కి ఎంఎస్ఎంఈ టీం వచ్చి ఇక్కడే కోచింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ సినారియోలో ఓన్లీ అకాడమిక్సే కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏదైతే చదువుతున్నారో దానికి అంత ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే ఎక్సలెంట్ ఫ్యూచర్ ఉంటుంది. ఈవెన్ కోర్ బ్రాంచెస్ కూడా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కూడా చేస్తారు. సో చేసిన తర్వాత వీళ్ళందరిలోనే ఒకరిని మళ్ళీ సెలెక్ట్ చేసి ఫైనల్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫెసిలిటీని అందరు స్టూడెంట్స్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. West Godavari district youth festival 2025 ఈ మన కాలేజీలో, మా SRKR ఇంజనీరింగ్ కాలేజీలో ఈ నెల 22వ తారీఖున జరుగుతుంది. దీనిలో భాగంగా మన డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని కాలేజీలు, ఏ టైప్ ఆఫ్ జూనియర్ కాలేజీ అవ్వచ్చు, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, డిగ్రీ, అన్ని కాలేజీలకు సంబంధించిన విద్యార్థులు వాళ్ళ ఐడియాస్ని, వాళ్ళ మోడల్స్ని అన్నీ తీసుకొచ్చి ఇక్కడ మనం వాళ్ళు ప్రజెంటేషన్ పెట్టచ్చు ఈ మేళాలో, సైన్స్ మేళాలో. Not only that, వాళ్ళ ఐడియాస్ అన్నీ ప్రజెంట్ చేయటమే కాకుండా వచ్చిన ఇతర వాళ్ళతో కూడా వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ నాలెడ్జ్ని కూడా పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి ఐడియా, గవర్నమెంట్ది కూడా చాలా మంచి ఇనిషియేటివ్. దీనిలో భాగంగా మా కాలేజీ కూడా మేము భాగస్వాములు అవుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
SRKR ఇంజనీరింగ్ కాలేజీలో అక్టోబర్ 22న Department of Youth Services, Setwell, West Godavari district ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ఆఫ్ సైన్స్ మేళా అండ్ ఎగ్జిబిషన్ ఆఫ్ innovation Mela conduct చేయడం జరుగుతుంది. ఈ సైన్స్ మేళాకి, ఇన్నోవేషన్ మేళాకి మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్న polytechnic colleges, engineering colleges, degree colleges students అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళ ఐడియేషన్, వాళ్ళ క్యూరియాసిటీ, వాళ్ళ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నా, ఇన్నోవేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నా ఇందులో.